రైట్, ఇక వివరాల్లోకి వెళ్దాం. గుంటూరు జీజీహెచ్లో అప్పుడే పుట్టిన బాలుడి మిస్సింగ్ సంచలనంగా మారింది. నిరంతరం సీసీ కెమెరాల నిఘా, ప్రతి వార్డులో గార్డులు, పోలీస్ పికెట్ ఉన్న కిడ్నాప్ జరిగింది. గోరంట్ల గ్రామానికి చెందిన నసీమాకి నెలలు నిండడంతో పురిటి నొప్పులు వచ్చాయి. నిన్న రాత్రి 10 గంటల సమయంలో గుంటూరు జీజీహెచ్లో జాయిన్ చేశారు. రాత్రి 1:30 గంటల ప్రాంతంలో డెలివరీ అయింది. అయితే ఆ తర్వాత బాలింతల వార్డులోకి తల్లి బిడ్డలను తరలించారు. ఉదయం నుంచి వీళ్లతో మాటలు కలిపి పరిచయం పెంచుకున్న ఓ మహిళ పసిబిడ్డను తీసుకువెళ్లిందని చెప్తున్నారు. మధ్యాహ్నం 2:30 గంటలకు బాబు కనపడకపోవడంతో కిడ్నాప్ జరిగిందని తల్లిదండ్రులు నిర్ధారించుకున్నారు. చిన్నారి బాలుడు మిస్సింగ్ తెలుసుకుని హాస్పిటల్ సిబ్బంది అలర్ట్ అయ్యారు. తండ్రి చేత కొత్తపేట పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇప్పించారు. ఇక పోలీసులు సీసీటీవీ ఫుటేజ్ను పరిశీలించారు.
ముస్లిమ్స్ మేడం, వీళ్ళు ముస్లిమ్స్ లా ఉన్నారు. ఇందాక ఆ పాప వేరుగా ఉన్నారు.
రైట్, దీనిపై మరింత సమాచారాన్ని మా గుంటూరు ప్రతినిధి రవికృష్ణ అందిస్తారు.
గుంటూరు జీజీహెచ్లో చిన్నారి మిస్సింగ్ అయిన పరిస్థితి ప్రజెంట్ మనం చూస్తూ ఉన్నాం. నేనైతే మాత్రం గుంటూరు జీజీహెచ్ దగ్గర ఉన్నాను. ఇక్కడ పరిస్థితి కనుక చూసుకున్నట్లయితే ఆ చిన్నారికి సంబంధించినటువంటి ఎవరైతే ఆ తల్లిదండ్రులు ఉన్నారో, అదేవిధంగా కూడా వాళ్ళకి సంబంధించిన బంధువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పూర్తిగా కూడా ఆవేదన చెందిన పరిస్థితి అయితే కనపడుతూ ఉంది. ఇప్పుడు ప్రజెంట్ మనతో పాటు వాళ్ళ చిన్నారికి సంబంధించినటువంటి ఈ నాయనమ్మ అమ్మమ్మ ఉన్నది. అమ్మమ్మతో మాట్లాడదాం. ఏం జరిగింది చెప్పండి.
మామూలుగా నేను వాళ్ళ అత్తయ్యోళ్ళు, అమ్మాయి వాళ్ళ అత్తయ్యోళ్ళు, తోడుకోడళ్ళు వచ్చారండి. చూసి వాళ్ళు వెళ్ళిపోయారు. నేను వాళ్ళు బ్రెడ్ ఇచ్చారు. మా అల్లుడిని నుంచి ఏం చేశానంటే పాపను కాసేపు చూస్తూ ఉండని చెప్పి లోపలికి పంపించా. అక్కడ నుంచున్నాడు తను. నేనేమో మనవణ్ణి తీసుకుని టీ తాగి వచ్చేసాను. వచ్చేసరికి ఆ అమ్మాయి లోపలికి వచ్చిందంట. నా పెద్ద కూతురు దగ్గర బాబు ఏమో ఒళ్ళో ఉన్నాడు. ఉంటే నేను పాలు ఇస్తాను మమ్మీ అని చెప్పి తీసుకుందంట. తీసుకొని పాలు పోయేసరికి ఈ అమ్మాయి తీసుకెళ్ళే అమ్మాయి వచ్చింది. వచ్చి ఇంక కాసేపు ఒక 5 నిమిషాలు మాట్లాడిందంట. అయి తాపు ఈ తాపు అని చెప్పి బాగా చూసుకో బాబుని అది అందంట. మా ఆయనకి చూపించుకొస్తాను ఇప్పుడే ఇవ్వు అని చెప్పి తీసుకొని వెళ్ళిపోయిందండి. ఇంకెళ్ళిపోయింది.
నిన్న ఎన్నింటికి తీసుకొచ్చారు, సమయానికి ఏం జరిగింది?
9 తీసుకొచ్చినాక 1 గంట పెసమైంది అయినాక తీసుకొచ్చి అది ఉంచాము. ఉంచినాక మళ్ళీ తర్వాత మేమేమో ఎటోలోటి వెళ్ళిపోయాము. ఒక 2:30కి మాయమైపోయారు అమ్మాయి. అది
డ్యూటీలు మారే టైం అండి.
అంటే ఇప్పుడు ఇదే విషయం మీద మాట్లాడటానికి ఆ బాబు ఎవరైతే బాబు తండ్రి ఉన్నారో అతను ఉన్నారు. మీరు అసలు ఏం చేస్తారు, ఎప్పుడు తీసుకొచ్చారు?
రాత్రి 9:30 10 ఆ టైంలో తెచ్చామండి. వాళ్ళు స్కానింగ్ అవి తీపిచ్చి 1:30 బాబు పుట్టాడు. బాబు పుట్టి అడుగు మామూలు దీంట్లో ఏసీలో పెట్టారు. ఏసీలో పెట్టిన తర్వాత రెండింటికి ఆ టైంలో మిస్సింగ్ జరిగింది.
అంటే మీ అప్పుడు ఆ సమయంలో ఎవరన్నా ఇక్కడ ఉన్నారా? ఎవరన్నా మాట్లాడతాం కానీ, ఆమెతో మీ మిస్సెస్తో మాట్లాడతాం కానీ, మీతో మాట్లాడ
మా మిస్సెస్ కాదు, మా కూతురు, అమ్మాయి కూతురు, నా కూతురు పాపని మా ఆయన చూపిస్తానని తీసుకెళ్ళి ఇంకా అంతే అంతే వెళ్ళిపోయింది. ఇంకా అది జరిగింది.
మీకు అసలు ఎంతమంది పిల్లలు ఆమెకి? ఇప్పుడు ఇదేనా
ఫస్ట్ కానుపండి, ఇదే ఫస్ట్ కానుపు, అమ్మాయి ఫస్ట్ కానుపు. నాకు ఒక అబ్బాయి, ఒక అమ్మాయి. ఈ అమ్మాయి చిన్న అమ్మాయి, మా బాబు
చిన్నమ్మ బాబు. ఓకే ఓకే.
ఫస్ట్ కానుపు.
ఇప్పుడు తర్వాత అసలు ఇప్పుడు సీసీ ఫుటేజ్ పోలీసులు చూసి ఏమన్నా చెప్పారా?
పోలీసులు మొత్తం సీసీ చెక్ చేశారు. వాళ్ళు ఆటోలు ఎక్కటం, నలుగురు, ఒక ఆడ మనిషి, ఇంకో ముసలామ, ఇద్దరు మగోళ్ళు వెళ్ళటం చూశారు. ఆటో నెంబర్ తీసుకున్నారు. మొత్తం ఎన్ఓసి ఇచ్చారు, మొత్తం టౌన్ మొత్తం.
పోలీసులు అడిగితే పోలీసులు ఏం చెప్పారు?
పిల్లగాడిని తీసుకొస్తామన్నారు, తెస్తాం మేము పట్టుకొని తెస్తామని చెప్పారు.
అంటే ఏదైతే ఈ కిడ్నాప్ జరిగిందో, ఈ కిడ్నాప్ జరిగినటువంటి పరిస్థితుల్లో మాత్రం ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ ఎవరైతే ఆ బాబు ఎవరైతే కిడ్నాప్ అయినటువంటి బాబుకు సంబంధించినటువంటి తాత కానీ నాయనమ్మ అమ్మమ్మ కానీ ఇక్కడే ఉన్నారు. వాళ్ళు చెబుతున్న పరిస్థితి ఏంటంటే, మేము ఇక్కడికి వచ్చినటువంటి సందర్భంలో మాతో పాటు కొంతమంది ఇక్కడ ఉన్నారు. ఉన్న తర్వాత ఇక్కడ పరిస్థితి కనుక చూసుకున్నట్లయితే వాళ్ళతో మాతో వాళ్ళు మాటలు కలపడం, మాతో మాట్లాడటం కూడా జరిగింది. ఆ తర్వాత మేము 2 గంటల దాకా ఇక్కడ ఉన్నాము. 2 గంటల తర్వాత చూసుకుంటే బాబు కనపడలేదు అని వాళ్ళు చెబుతూ ఉన్నారు. వాళ్ళకు ఉన్నటువంటి అనుమానం గురించి కూడా వాళ్ళు చెబుతూ ఉన్నారు. ఇక్కడ కొంతమంది అయితే తిరుగుతూ ఉన్నారు అని వాళ్ళు అయితే తెలియజేస్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. అదేవిధంగా కూడా పోలీస్ కంప్లైంట్ అయితే ప్రజెంట్ ఇచ్చాము. పోలీస్ కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి సీసీ ఫుటేజ్ ఏదైతే ఉందో ఆ సీసీ ఫుటేజ్ని అయితే మాత్రం వాళ్ళు చూస్తున్నారు. ఆ పోలీసులు మాత్రం కేసు నమోదు చేసుకున్నారు. అన్ని చోట్ల కూడా వెతుకుతున్నాము. అదేవిధంగా కూడా ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లు కానీ లేకపోతే రైల్వే స్టేషన్లో కానీ వాళ్ళు పూర్తి స్థాయిలో వెతుకుతున్నట్లు కూడా తెలియజేసిన పరిస్థితి అయితే ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ విధంగా ఒక బాబు అది పుట్టి గంటల వ్యవధిలోనే బాలు కిడ్నాప్ కావటం మాత్రం చాలా సంచలనం సృష్టిస్తుందని చెప్పవచ్చు. కెమెరా పర్సన్ ఉదయ్ కుమార్తో Ravikrishna, Prime9 News, Guntur GGH hospital నుంచి.
ఇప్పుడు ఫేస్ పడి ఆపమ్మా, ఇప్పుడు కొంచెం ఆపమ్మా, ఇప్పుడు కొంచెం ఆపమ్మా.